లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో 1% తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు 5,000 తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి, నగలు అలాగే కొనాలండి.
అసలు
అయితే చాలా మంది పూజలు చేస్తూ ఉంటారు, వ్రతాలు చేస్తూ ఉంటారు గానీ, వాయనం దగ్గరకొచ్చేసరికి, తాంబూలం దగ్గరకొచ్చేసరికి అందరికి ఇవ్వడానికి వెనక ముందు ఆడుతూ ఉంటారు. నాకు మొన్న మా ఇంటి పక్కన ఆమె చేసుకుంది. వరలక్ష్మి వ్రతం చేసుకున్నారావిడ. పూజ చేసుకున్నారు. నేను అప్పుడే పూజ చేసుకున్నారు. నన్నొచ్చేసి వాయనానికి పిలిచారావిడ. ఆ తర్వాత అయ్యో! ముగ్గురు కావాలండి ఎవరున్నారంటే, మా పనమ్మాయి ఉందండి తీసుకెళ్దామని. శివ స్నానం చేసావా అంటే చేసొచ్చానమ్మా అంది. పద వాయనానికి వెళ్దాం అన్న. ఆవిడ కూడా రమ్మందనమాట. తర్వాత అయ్యో! ఇంకొకళ్ళు కావాలి, ఇంకొకళ్ళు కావాలని మా వాచ్‌మన్ కూతురుందనమాట. అమ్మాయి గ్రాడ్యుయేషన్ చదువుతుంది. ఇంకా పెళ్లి కాలే. మా ముగ్గురిని తీసుకెళ్ళి ముగ్గురికి పసుపు రాసేసి చక్కగా కాళ్ళకి మొక్కి మరీ ఆవిడ ఇచ్చారు వాయనం.
ఇస్తారు.
నాకు చాలా అద్భుతంగా అనిపించింది. మా పని మనిషి నేను అనకూడదు మా మెయిడ్ అనమాట. తను మా ఫ్యామిలీ మెంబర్ లాగే. తను కొంచెం వద్దమ్మా వద్దమ్మా అన్నా, లేదమ్మా నువ్వు ఈరోజు నాకు అమ్మవారివి అని చెప్పేసి భావన అంతే.
అమ్మవారి కిందే. అవును. ఆ భావన, ఆమె భావన మెయిన్ భావన ముఖ్యం.
ఆ! అవునండి.
ఇప్పుడు పెళ్లి కాలేదు అంటే ఆమె గౌరీ తల్లి కింద బాలా త్రిపుర సుందరిగా బాల పేరంటం కింద.
అవును. ఆ! బాల పేరంటం. ఆ! అవునండి.
ఇప్పుడు దసరాకు కూడా అంతే, చిన్న చిన్న పిల్లల్ని, 2 ఏళ్ల పిల్లల్ని, 3 ఏళ్ల పిల్లల్ని అలంకరిస్తా ఉంటారు, వాయినాలు ఇస్తా ఉంటారు.
హ్మ్. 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 అవును.
బాలా త్రిపుర సుందరి వారి రూపంలో అన్ని అవతారాలుగా చూసుకుంటా ఉంటారు.
హ్మ్.
ఏ శక్తి అయినా ఒకటే, సరస్వతి అవని, దుర్గా అవని, లక్ష్మీదేవి అవని, ఏదైనా ఒకటే.
హ్మ్.
రూపాలన్నీ వేరుగా ఉన్నా ఒకటే అమ్మ. అమ్మ శక్తి ఒకటే, జగన్మాత ఒకటే, ఆ శక్తి ఒకటే.
హ్మ్. హ్మ్. అయితే కృపారాణి గారు నాకిక్కడ ఒక సందేహం అండి. మీరు పొద్దున్న లేస్తే బాబా నామస్మరణలోనే ఉంటారు.
అవును.
బాబా గారు ఏం చెప్తే అది. మీరిప్పుడు సాయి వేదం బుక్ కూడా రాశారు. బాబా గారి లీలలు మహిమలతో. మళ్ళీ అమ్మవారి పట్ల, మిగతా దేవుళ్ళ పట్ల కూడా ఎంతో భక్తి భావం కలిగి ఉన్నారు.
ఉంటది.
అంటే బాబా గారు చెప్తూ ఉంటారా? ఈ స్వామి వారికి వెంకటేశ్వర స్వామికి ఈ పూజ చెయ్యి.
చెప్తాను.
ఎందుకంటే గురువుగా మీరు భావిస్తూ ఉంటారు కదా!
అవును. అవును.
అందుకే అడుగుతున్నా నేను.
గురువు మెయిన్ అమ్మ. గురువు చెప్పినా కూడా మన చిన్నప్పటి నుంచి కులదైవం ఎవరైతే ఇలవేల్పు ఎవరంటే వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు. ఆ వెంకటేశ్వర స్వామికి శనివారం ప్రతినిత్యం రోజు చేసుకుంటాం అమ్మా.
హ్మ్.
నేను ఇదే అని లేదు, దేవుడి గదిలో ఉండే పుట్టాలు ఇంపార్టెంట్ ఏదైతే ఉంటాయో అయ్యే ఉంటాయి.
హ్మ్.
నిత్య దీపారాధన చేసుకుంటాను. మహానైవేద్యం ప్రతిరోజు పెడతాను.
హ్మ్.
మహానైవేద్యము, దేవుడికి పాలు ఏదైతే అదే తినేదానిలో గనక ఉల్లిపాయ ఉంటే మటుకు అమ్మవారి దగ్గర ఎట్టి పరిస్థితుల్లో పెట్టను.
హుహు.
అస్సలు ఉల్లిపాయ వస్తువు అనేది అమ్మవారి దరిదాపుల్లో కూడా తేను. బాబా గారి దగ్గర మటుకైతే తీసుకొస్తాను, బాబా గారి దగ్గర పెట్టుకుంటాను.
హుహు.
అమ్మవారి దగ్గర మటుకు ఉల్లిపాయ అనేది పెట్టకూడదు, అది నిషేధం అంతే.
ఎందుకని? అమ్మవారికి.
అమ్మవారికి ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయ ఉల్లిపాయ అనేది రాకూడదు అని.
హ్మ్. అవును. వెల్లుల్లి అయితే నాకు తెలుసు. ఆ! ఉల్లి.
అదే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ రెండు రాకూడదు, అది మటుకు వద్దు అనే చెప్తారు శాస్త్రాలు చెప్పిన ప్రకారం అయితే చెప్తున్నాను.
హుహు. హ్మ్. హ్మ్.
అదే బాబా ఏమంటారు, ఉల్లిని జీర్ణం చేసుకునే వాళ్ళే ఉల్లిపాయ తినాలి అని చెప్పి చెప్తా ఉండేవాళ్ళు.
బాబా ఇది కూడా చెప్పారా?
బాబా ఇది కూడా చెప్పారు.
<chuckles> ఆ!
<laughs> ఎవరైతే ఉల్లిని జీర్ణం చేసుకుంటారో వాళ్ళే ఉల్లిపాయ తినాలి అని అంటారు.
అంటే ఉల్లి జీర్ణం కాదా?
ఇప్పుడు ఉల్లి ద్వారా ఇంద్రియ నిగ్రహం కోల్పోతుందమ్మా ఉల్లిపాయలో ఇంద్రియ నిగ్రహం కూడా.
హ్మ్.
అందుకని ఆ నిగ్రహం ఉండేవాళ్ళైతేనే ఉల్లిపాయ తినండి అని అంటారు.
ఓకే. నిగ్రహ శక్తి కోసం. హ్మ్.
అందుకనే అమ్మవారి దగ్గర అయితే అవాయిడ్.
కానీ ఏది చేసినా మనం ఒక నిష్టగా చేసుకుందాం. భగవంతుడు ఉన్నాడు ఇంట, భగవంతుడికి ఒక స్థానం కల్పించుకుందాము. నేను ఎవరికైనా అదే చెప్తానమ్మా, మనం మనం ఎలా అలంకరించుకుంటున్నామో మన ఇంటిలో భగవంతుడికి అనేది ఒక స్థానం అనేది ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. అది ఎంత అందంగా ఉంటే మన అందం, మన అలంకారం ఎంత అందంగా చేసుకుంటున్నామో ఆ పూజ చిన్నదైనా సరే, చిన్న బొమ్మ అయినా సరే మీరు అందంగా అలంకరించుకోండి. అది మీకు మనసుకి ఎంత తృప్తినిస్తుందో ఆలోచించండి.
హ్మ్.
చేసే కార్యాలు మనం చేస్తూ ఉండాలమ్మా. చాలా మంది అంటారు, అమ్మో అలా అసలు ఆ సమయానికి ఎలా లెగుస్తారండి మీరు, అలా ఎలా లెగిసి చేయగలుగుతున్నారు అని అంటే అది భగవంతుడు కల్పించే శక్తి.
హ్మ్.
మన చేతుల్లో ఏమీ లేదు.
హ్మ్.
భగవంతుడు ఇస్తేనే అనుగ్రహం లెగవగలుగుతాం. ఎందుకంటే మన మనసుల్లో ఏదైతే ఉంది భగవంతుడు చెయ్యాలనే సంకల్పంతో లెగుస్తున్నాం. కాస్త లెగిసి తెల్లవారుజామున బ్రహ్మీ ముహూర్తం అని చెప్తానే ఉంటారు అందరూ.
అవునండి.
ఎంతో మంది చెప్తున్న ఏ వాళ్ళు అందరూ చెప్పేది బ్రహ్మీ ముహూర్తంలో చేసుకోండి అని. కానీ మనం తెల్లవారుజామున లేచి చేసే పూజ ఎంత పరిపక్వతకు వస్తామంటే అది మనం చెప్పక్కర్లేదు, భగవంతుడే మనకి అన్ని ఇచ్చేస్తా ఉంటాడు.
హ్మ్.
అలాగని కష్టం ఉండదని నేనేం చెప్పట్లేదమ్మా, వస్తుంది. ఆ వచ్చే శక్తి ఇచ్చేది కూడా భగవంతుడే మనకి.
హుహు.
అందుకనే భగవత్ ఆరాధన అనేది కంపల్సరీ చేసుకోవాల్సిందే.
ఓకే.
అది అమ్మవారైనా సరే ఏదైనా సరే వెంకటేశ్వర స్వామి చేస్తాను.
<chuckles>
ప్రతి ఏకాదశికి మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి వ్రతం జరుగుద్ది.
హుహు.
ఈ పూజ చెయ్యొచ్చా చేయకూడదా అనేది ఏమి నేను ఆలోచించనమ్మా. వెంకటేశ్వర స్వామి కదంటే ఒక కలశాలు పెట్టి ఏమీ చేయను. వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటది, వినాయకుడిది ఎటు ఉంటది. ఫస్ట్ విఘ్నేశ్వర అష్టోత్తరం చదువుకుంటాను, వెంకటేశ్వర స్వామిది లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటాను.
హ్మ్.
వెంకటేశ్వర స్వామి వారికి 5 కథలు ఉంటాయి.
హుహు.
ఆ 5 కథలు చదివేసుకొని ఆయన ఆ స్వామి ఏమని చెప్తారు, నాకు ఏమీ నివేదించొద్దు, మీకు ఇష్టమైన పండు ఏదుంటే మీ ఇంట్లో అదే నివేదించండి చాలు, నేను మీ ఇంట కొలువై ఉంటానని చెప్తారు.
పెట్టండి.
అంత తేలిగ్గా చెప్తున్నా కూడా ఇంకా మనకేంటమ్మా కష్టం.
కదా! ఇంకా భక్తి అంటే ఏంటో ఏంటో హంగులు ఆర్భాటాలు అనుకుంటాం.
5 కదా అని అంటారు. అంటారు.
చివరిగా ఒక ప్రశ్న, సాయిబాబా వ్రతం గురించి మీకు తెలుసా?
ఓకే అమ్మా. తెలుసమ్మా.
సాయిబాబా వ్రతం ఎలా చేస్తారు?
సాయి సత్యవ్రతం అని చెప్పి ఉంది.
హ్మ్.
ఒక్కొక్కళ్ళు ఇప్పుడు ఒక్కొక్క రచయిత ఒక్కొక్క 5 కథలు రాసుకొని ఉన్నారమ్మా. ఎవరి వాళ్ళ బాబా గారు వాళ్ళకి ఏదైతే ఆదేశం ఇచ్చారో ఆ 5 కథలు, బాబా గారి 5 కథలు ఉన్నాయి. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా, అందరూ అదే 5 కథలు.
హ్మ్.
ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం కథలు అంటే అయ్యే ఉంటాయి.
హ్మ్.
అలాగే వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం అంటే అదే ఉంటది.
హ్మ్.
అలాగే ఏదైనా వినాయక వ్రతం కానీ వరలక్ష్మి వ్రతం అంటే అదే స్టోరీ ఉంటది. వినాయక చవితి కాబట్టి కథ ఒకటే ఉంటది.
హుహు.
కానీ సాయి సత్యవ్రతాలు ఒక్కొక్క ఆదురు ఒక్కొక్క 5-5 కథలు అలా రాసుకొని ఉన్నారు. ఎవరి ప్రచురితాన్ని బట్టి వాళ్ళ దాన్ని బట్టి రాశారు. 5 కథలు చదువుకోవచ్చు, కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. లేదంటే కొంతమంది ఇప్పుడు 9 వారాల పూజ అంటూ చేసుకుంటున్నారు.
హ్మ్.
అది ఎవరి మనసుకి వాళ్ళకి నచ్చిన విధంగా చేసుకోండమ్మా. కానీ ఇప్పుడు ఏంటంటే చాలా మంది మీడియాల ప్రభావంతో నేను చెప్తున్నానమ్మా, ఆ పూజ చేసుకొని ఇది చేసుకొని 9 వారాలు మొదలెడతారు.
ఆ! యూట్యూబుల్లో చూసి, అది చేసి, ఇది చేసి. హ్మ్.
2 వారాలు 3 వారాలు సాగుద్ది, 4వ వారం సాగకపోవచ్చు, 5వ వారం సాగకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వీళ్ళల్లో అదొక రకమైన ఆందోళన, అయ్యో ఆగిపోయిందే నా పూజ, ఏంటి కష్టం వచ్చింది, ఏంటి ఆందోళన వచ్చింది, ఇలా అసలు ఇవన్నీ అసలు అవసరం లేదమ్మా.
హ్మ్. హ్మ్.
చేసుకునే వాళ్ళు చేసుకోండి, నేను కాదంటం లేదు.
హ్మ్.
ఎవరి భక్తి వాళ్ళది. మనం చేసినా ఎక్కువ పుణ్యం ఇచ్చేయడు, చెయ్యకపోయినా పుణ్యం ఇవ్వకుండా ఉండడు. పుణ్యం ఏదొచ్చేదో అదే వస్తుంది.
కరెక్టే.
మనం ముందు మనకి మనసులో ఉండాలి, నిగ్రహం ఉండాలి, చేయాలని సంకల్పం ఉండాలి.
అవును. <chuckles>
ఆ భావన అనేది ఉంటే నువ్వు ఎన్ని వ్రతాలైనా చేసుకో, భగవంతుడు వెనకాల తోడై ఉంటాడు.
హ్మ్.
నీకులో భావనే లేకపోతే ఎవరో చెప్పింది విని చేసుకున్నావు అంటే అది ఫలితం ఉండదమ్మా, ఖచ్చితంగా ఉండదు.
అవును.
అది ఆగిపోయాక మళ్ళీ మనకే టెన్షన్, అరే ఇన్ని వారాలు చేశాను, ఈ వారం కుదరలేదే, ఈ వారం ఏదో ఒకటి అన్ఎక్స్పెక్టెడ్ గా ఏదో ఒకటి జరగచ్చు. మన జీవితంలో ఏం జరుగుతాయో మనకు తెలియదు, పక్క క్షణం ఏంటనే తెలియదు.
అవునండి.
తెలియనప్పుడు మనం ఏదో మొదలెట్టేసేసుకొని ఆ పూజ అది ఆపేసుకొని దాని గురించి బాధపడిపోయి ఇదంతా అక్కర్లేదు. చక్కగా భగవంతుడి దీపం వెలిగించుకోండి. మీకు ఖాళీ ఉన్న సమయంలోనే ఎప్పుడైనా చేసుకోండి వ్రతం. నాకు ఈ రోజే చేయండి, ఆ రోజే చేయండి అని ఏం చెప్పక్కర్లేదు. శుక్రవారం వరలక్ష్మి వ్రతం కుదరదు, మూడో వారం చేసుకుంటారు, నాలుగో వారం చేసుకుంటారు, ఆ నెల కుదరదు. అమ్మవారు నవరాత్రులు వస్తున్నాయి, ఆ 9 రోజులు చేసుకోండి. లేకపోతే ఒక శుక్రవారం మంచి శుక్రవారం పౌర్ణమి అనుకొని వ్రతం చేసుకోండి. ఏమైంది?
హ్మ్.
భగవంతుడు నాకు ఇలా చేయండి అమ్మా, ఈ సమయాన్నే చేయండి అని ఏం భగవంతుడు ఏ అగ్రిమెంట్లు ఇవ్వలేదమ్మా మనకి.
<chuckles>
ఇదంతా మనం కల్పించుకుంటుంది, ఏదైనా మనం మనసుతో మనం సంకల్పించుకుంటుంది.
అవును.
మీరు భక్తితో, అందుకే కృష్ణుడు అంటాడు అటుకులు పెట్టినా కూడా చాలు అని చెప్పి వస్తుందా, అదే తృప్తి చెప్తాడు.
హ్మ్. హ్మ్. అవును. కుచేలుడు అటుకులు తీసుకొచ్చినా అదే ఎంత గొప్పగా తిన్నాడు సంతృప్తిగా.
అంతే, భగవంతుడు నీ మనసులో ఉన్న భావన, ప్రేమ ఏదైతే ఉందో మా మీద పెట్టండి, అది నేను మీకు మీ జీవితాల్లో నేనే నడిపిస్తానని చెప్పి అంత అభయం ఇస్తున్నప్పుడు ఇంకా దేనికి మనం ఆరాటం చెందాలి?
హ్మ్. అవును. <chuckles>
అమ్మవారు కూడా అలాగే దసరా నవరాత్రులు వస్తున్నాయి, చక్కగా చేసుకోండి.
హ్మ్.
ఈ వీడియో మరి ఎంతవరకు అందరికీ ఇన్స్పిరేషన్ అయ్యిందో లేదో అయితే నాకు తెలియదు.
<chuckles> చూద్దాం. ఆ!
నేను ప్రతి ఒక్కళ్ళకి వివరిస్తాను.
<chuckles> తప్పకుండా ఎంతో మందికి ఉపయోగపడుతుంది.
మీరు ఎప్పుడే సాయి సందేశాలు ఎప్పుడు వివరణ అడిగినా కూడా నేను చెప్తానమ్మా.
<chuckles> హ్మ్.
ప్రతిదీ నా దగ్గర అన్ని ప్రూఫ్తో ఉన్నాయి, ఎటువంటి కల్పితాలు లేవు, ఎవరి దగ్గర నేను తీసుకొని చదివి చేసింది లేదు.
హ్మ్. మీ హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవాలమ్మా, నాకే జరుగుతున్నాయని నేను చెప్పను. ప్రపంచం మొత్తం అందరికీ బాబా లీలలు జరుగుతున్నాయి.
హ్మ్.
చాలా మంది షిరిడి వెళ్ళిపోయి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, బాబా దగ్గరే ఉంటున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
బాబా అదే అంటారు, నేను షిరిడీలోనే లేను, మీ అందరి హృదయాల్లోనూ ఉన్నాను అనే చెప్తున్నారు.
అది. హ్మ్.
మన దగ్గరే ఉన్నప్పుడు ఇంకెందుకమ్మా మనం ప్రయాసపడడం?
అవును. <chuckles>
మనం వెళ్ళాలి అమ్మ. మనం బాబా షిరిడీకి వెళ్ళాలి అని అనుకుంటే మనతో రూపాయలతోనూ దేనితోనూ సంబంధం లేక్కర్లేదు. మన సంకల్పం గట్టిదైతే నీ దగ్గర రూపాయలు లేకపోయినా కూడా నువ్వు షిరిడీ వెళ్ళిపోగలవు. ఎవరో ఒకళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు, అక్కర్లా డబ్బులతో కాదు, ఏసీలోనే తీసుకెళ్తాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నీ భక్తి భావన అంత గొప్పది.
కరెక్టే.
ఆ భావన అనేది ఉంటే, దృఢ సంకల్పం, విశ్వాసం, నమ్మకం అవన్నీ ఉంటే భగవంతుడు మనకి తోడై మన చేయి పట్టుకుని నడిపిస్తాడు.
నీ సంకల్పం, దృఢ సంకల్పం, విశ్వాసం, నమ్మకం లాంటివి. అవును.